జై శ్రీరామ్ అందరికీ. హనుమాన్ మాల వేసుకుంటే ఈ టెంపుల్లోనే వేసుకోవాలి. ఈ టెంపుల్ ఎక్కడుందో చెప్తా. జై శ్రీరామ్.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల
శ్రీ కర్మన్గఢ ఆంజనేయ స్వామి దేవస్థానం, సరూర్ నగర్, హైదరాబాద్. పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో దీన్ని కాకతీయ రాజుగారు నిర్మించారు.
అంజనాసుతుడు పవననందనుడు.
దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత మొఘల్ సామ్రాజ్య విస్తరణ కోసం ఔరంగజేబ్ తన సైన్యాన్ని దేశంలో అన్ని మూలలకు పంపాడు. ఈ ఆలయం సైన్యం కాంపౌండ్ గోడ దగ్గర కూడా అడుగు పెట్టలేకపోయింది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఔరంగజేబ్ అతను స్వయంగా కూల్చివేసేందుకు కాకి పట్టితో వెళ్ళాడు. ఆ ఆలయ ప్రదేశ వద్ద ఉరుములాగా గర్జించి చెవిటి గర్జనను విన్నాడు. మరి అతను భయంతో వణుకుతున్నప్పుడు కాకి పట్టి అతని చేతుల నుండి జారిపోయింది.
అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా.
ఆ రాజుకు ఒక మాట వినిపించింది. మందిర్ తోడ్నా హై రాజన్ తో కర్మన్ఘట్. అనువాదం: ఓ రాజా, నువ్వు ఆలయాన్ని కూల్చాలనుకుంటే నీ హృదయాన్ని కఠినం చేసుకో. జై శ్రీరామ్. అప్పటి నుంచి ఈ ఆలయానికి కర్మన్గఢ్ అనే పేరు వచ్చింది. నేటికి ఆంజనేయుడు ధ్యాన ఆంజనేయ స్వామి ప్రశాంతంగా ధ్యానం చేస్తూ భక్తులను ఆశీర్వదిస్తున్నాడు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
ఇంతటి పవిత్రమైన ఆంజనేయ స్వామి దేవస్థానంలో మాల వేయడం చాలా బాగా అనిపించింది. జై శ్రీరామ్. ధర్మం కోసం నిలబడిన ప్రతి ఒక్కడి వెంట హనుమంతుడు.
జై శ్రీరామ్.